సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
హాయ్, హలో, నమస్తే. Welcome back to iDream media. ఈ రోజు మనతో పాటు ఉన్నారు చార్టెడ్ వెల్త్ మేనేజర్ అయిన రమా రాజేష్ గారు. సో గోల్డ్ మీ అందరికీ తెలిసిందే, గోల్డ్ ఏంటి ఎంత పెరిగిపోయింది, అమ్మో 1,36,000 పైన అయిపోయింది, కొనగలమా అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. బట్ ఇప్పుడే ఎలా అనుకున్నట్లయితే మరి 2026లో గోల్డ్ పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఇంకా పెరగబోతుందా? మనకి ఎన్ని పెరిగినా ఇండియాలో ట్రెడిషనల్గా పెళ్ళిళ్ళు ఆగవు, అలాగే మనకున్న ఏదైతే సెలబ్రేషన్స్ ఉంటాయో వాటి పరంగా గోల్డ్కి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం. గోల్డ్ కొనుక్కోవడం మనకు కంపల్సరీ. మరి 2026లో గోల్డ్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, దాని గురించి పూర్తి వివరాలు మనకి ఇవ్వబోతున్నారు. చివరి వరకు ఎపిసోడ్ చూడండి. Hi ma'am.
Hi.
So 2026లో గోల్డ్ అనేది ఎక్కడో తగ్గుద్దేమో అని కొంత ఆశతో కొంతమంది చూస్తూ ఉంటారు.
హ్మ్. <chuckles> అవును.
పెరిగినా సరే కొనుక్కోవాలనే ప్లానింగ్ కొంతమంది పెట్టుకుంటున్నారు.
హ్మ్.
ఇలా డిఫరెంట్ ఆడియన్స్ ఉన్నారు.
అవును.
బట్ గోల్డ్ ఏం జరగబోతుంది అని చెప్తారు?
ఫ్లక్చుయేట్ అవుతది. ఇప్పుడెలా ఉందో అలాగే ఫ్లక్చుయేట్ అవుతది. సింగిల్ షాట్‌లో ఆన్సర్ చెప్పాలి అంటే పెరుగుతది. రీజన్స్ మల్టిపుల్ ఉన్నాయి. గోల్డ్ పెరగడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మనం ఇండియా పరంగా చూసుకున్నా, లేకపోతే వరల్డ్ పరంగా చూసుకున్నా కూడా చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. స్పెసిఫిక్‌గా ఫస్ట్ ఇండియా గురించి, తర్వాత వరల్డ్ గురించి మాట్లాడుకుందాం. ఇండియాలో గోల్డ్ ఎందుకు పెరుగుతుంది? పెరగడం, తగ్గడం మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. ఒకసారి పెరుగుతుంది, ఓ 2 రోజులు తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతుంది. బట్ ఓవరాల్‌గా చూసుకుంటే ఈ లాస్ట్ 1 ఇయర్‌లోనే మనకి రిటర్న్స్ ఆల్మోస్ట్ 80-90% దాకా వచ్చేసాయి. జాన్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే చాలా పెరిగింది gold price.
అవును.
So, next year కూడా ఇలాగే ఉండబోతుందా అంటే పెరుగుతుంది. ఈ ఎక్స్‌టెంట్ కాదు. But it is definitely going to increase. దానికి రీజన్ ఏంటి అంటే స్పెసిఫిక్‌గా ఇండియాలోని ఇన్‌స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అంటారు. సో, వీళ్ళందరూ కూడా ఎక్కువ గోల్డ్‌కే మూవ్ అవుతున్నారు. Gold is not a investment option. Gold is a stabilizer. నేను వెల్త్ స్టెబిలైజర్ అని చెప్తుంటాను. సో, ఎప్పుడైతే వరల్డ్‌లో అన్‌సర్టనిటీ ఉందో, మన చుట్టూ అన్‌సర్టనిటీ ఉందో, అలాంటి టైంలోని కంట్రీస్ గానీ, లేకపోతే కంపెనీస్ గానీ అందరూ కూడా they will start investing more into ETFs, అంటే గోల్డ్ ఈటీఎఫ్స్‌లో వాటిలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో, ఆ పరంగా చూసుకుంటే ఇన్‌స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్‌మెంట్స్ కమోడిటీస్ వైపు అంటే గోల్డ్ అండ్ సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. So, that is one big sign increase అవ్వడానికి. అండ్ సెకండ్ బిగ్ సైన్ ఇండియాలోకి వచ్చేటప్పటికి ఇంక్రీజ్ అవ్వడానికి ఏంటి అంటే సెంట్రల్ బ్యాంక్ కూడా మన ఆర్‌బీఐ కూడా they are investing lot of amount in gold. ఎక్కువగా మనీని గోల్డ్ రిజర్వ్స్‌లో పెట్టుకుంటున్నారు. సో, అగైన్ దానికి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. మనం వరల్డ్‌లోకెళ్ళి చూసుకుంటే వరల్డ్‌లో ఉన్న అన్‌సర్టనిటీ, యూఎస్‌లో ఉన్న అన్‌సర్టనిటీ కావచ్చు అండ్ రష్యా, యుక్రెయిన్ వార్ కావచ్చు, అది ఇంకా పెరుగుతోంది. అండ్ then రీసెంట్‌గా జరిగిన ఆస్ట్రేలియా మీద బాంబ్ బ్లాస్ట్స్ అని అండ్ యూరోప్‌లోని అటాక్స్ అని వీటన్నిటికి కూడా ఇంపాక్ట్ ఉంది. సో, వరల్డ్‌లో కూడా ఫెడరల్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో, సెంట్రల్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో they are all also reserving gold. So, వాళ్ళు గోల్డ్ రిజర్వ్ చేసుకుంటున్నారు అంటే అర్థం ఏంటి? They are preparing for something big. Goldman Sachs అని చెప్పేసి మనకి యూఎస్ నుంచి యూఎస్ కంపెనీ అది ఎక్కువగా ఈ ట్రెండ్స్ మీద రీసెర్చ్ చేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. సో, వాళ్ళ ప్రకారంగా కూడా Not only India, all over the world. వరల్డ్‌లో అంతా కూడా ఎక్కువగా స్పెసిఫిక్‌గా యూఎస్‌లో కూడా ఇన్‌స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా వాళ్ళ అమౌంట్స్ అంతటిని గోల్డ్ ఈటీఎఫ్స్‌లో డంప్ చేస్తున్నారు. అండ్ ఫెడ్‌లో కూడా రేట్ కట్స్ ఉంటే
ఈ గోల్డ్ మ్యాన్ సాక్స్ అనే వాళ్ళు ఎప్పుడు తప్పు అవ్వలేదు ఇప్పటి వరకు.
అహా! లేదు. They were doing it for consistently last 3, 4 Covid తర్వాత నుంచి వాళ్ళు కన్సిస్టెంట్‌గా చేస్తూనే ఉన్నారు. And they are always right with respect to their report. వాళ్ళ రిపోర్ట్ అక్యురేట్‌గా ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ 90 అబోవ్ అక్యురసీ ఉంటుంది. వాళ్ళు ప్రిడిక్ట్ చేసిన ప్రకారంగా గోల్డ్ 1 లాక్ ఎళ్తుందని I think నేను లాస్ట్ 2023, 24 వీడియోస్‌లో చెప్పినప్పుడు అండ్ it crossed. ఇప్పుడు ఆల్రెడీ 1,36,000కి వచ్చేసింది. So, now according to their prediction next year అది 2 లాక్స్ వరకు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే గ్రాము 20,000 అవుతుంది అంటున్నారు.
<chuckles> Chances are there.
So అంటే చాలా మందికి మన ఆడియన్స్లో అయ్యుండొచ్చు, కామన్ ఆడియన్స్కి బ్యాంక్స్ ఎక్కువగా గోల్డ్ కొంటున్నాయి అందుకే పెరుగుతుంది అనే ఒక స్టేట్మెంట్ అయితే రీచ్ అయింది.
హ్మ్. కరెక్ట్.
కానీ ఆ బ్యాంక్స్ అందరూ గోల్డ్ ఎంత ఎందుకు కొంటున్నారు అనే దానికి ఒక సర్టెన్ రీజన్ అయితే ఎవరికి దొరకట్లేదు.
హ్మ్.
ఇదే గోల్డ్ వాల్యూ పెరగడానికి వెనుకున్న కారణం అనేటట్టుగా మీరు ఏం చెప్తారు?
మెయిన్ రీజన్ ఇదే. యూఎస్ నుంచి వచ్చే అన్‌సర్టెనిటీ. ఇప్పుడు ఓన్లీ యూఎస్ అనే చెప్పలేము. వరల్డ్‌లో కూడా అన్‌సర్టెనిటీ బాగా పెరిగింది. సో, అన్‌సర్టెనిటీ బాగా పెరిగినప్పుడు దాన్ని అంటే దీన్నేమంటారంటే రిసెషన్ లాగా అంటారు. దాన్ని కామ్ డౌన్ చేయడానికి కంట్రీస్ ఏం చేస్తాయి? రెపో రేట్స్‌ని తగ్గిస్తాయి. అంటే ఇండియాలో రెపో రేట్స్ అంటారు. ఫెడరల్ బ్యాంక్ రేట్ కట్స్ అంటారనమాట. అలా కంట్రీ రేట్ కట్స్ చేస్తాయి. అవి ఎప్పుడైతే రేట్ కట్స్ చేసాయో రిజర్వ్స్‌ని పెంచుకుంటారనమాట. గోల్డ్ రిజర్వ్స్‌ని. And on top of it ఇప్పుడు యూఎస్ మీద అంటే యూఎస్ డాలర్ మీద కూడా ఎవరికీ మంచి ఒపీనియన్ లేదు. ఏ కంట్రీస్‌కి ఆ కంట్రీస్ వాళ్ళ ఓన్ డాలర్ అంటే కరెన్సీని ప్రమోట్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు కదా! సో, ఆ పాయింట్‌లో కూడా ఎక్కువగా వాళ్ళు రిజర్వ్స్‌ని పెట్టుకుంటున్నారు. సో, this is అంటే 2026 is going to be something huge. అంటే ప్రతి కంట్రీ కూడా ప్రిపేర్ అవుతుంది దానికి. సో, ఎప్పుడైతే కంట్రీ ఎలా ప్రిపేర్ అవుతది? అక్కడున్న బ్యాంక్స్, రిజర్వ్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో, సెంట్రల్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు ఎక్కువగా గోల్డ్ మీద ఇన్వెస్ట్‌మెంట్స్ చేస్తూ ఉంటారు. సో, వాళ్ళు ఎప్పుడైతే గోల్డ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారో అంటే ఫిజికల్ ఇన్వెస్ట్‌మెంట్స్ అంటే డాలర్స్ మీద గానీ, మిగతా కరెన్సీస్ మానేసి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారంటే they are preparing for something big. This is the main reason మనకి గోల్డ్ పెరగడం. ఇండియాలోని ఇది దీంతో పాటు మనకున్న ట్రెడిషనల్‌గా కూడా మనకున్న ఇవి ఎక్కువయ్యాయి కాబట్టి. అంటే ఇప్పుడు మనం క్రియేట్ చేస్తున్న అవేర్‌నెస్సే కావచ్చు, అండ్ కన్సిస్టెంట్‌గా గోల్డ్‌లోని వస్తున్న రిటర్న్స్ చూసి కావచ్చు, రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో, దానివల్ల బయట ఎంత పెరిగినా కూడా ఇండియాలో ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అండ్ ఇప్పుడు గోల్డ్ ఇలా పెరిగిపోతూ వెళ్తుంది కదా! లైక్ ఇప్పుడు మరి ఆల్టర్నేటివ్గా మనం ఇన్వెస్ట్ చేసుకోవడం, లేటెస్ట్ ప్రొడక్ట్స్కి మనం అలవాటు చేసుకోకపోతే ఈ గోల్డ్ 2 లక్షలు పెట్టి 3 లక్షలు పెట్టి కొనుక్కునే విధానం వల్ల మనమే నష్టపోతాం అనేది అందరికీ అర్థమవుతుంది. కొంతమంది కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి మనకి అలవాటైన పద్ధతి భూమి మీద డబ్బులు పెట్టడం, బంగారం మీద డబ్బులు పెట్టడం.
హ్మ్.
వీళ్ళందరికీ ఏం చెప్తారు ఆల్టర్నేటివ్?
మీ పోర్ట్‌ఫోలియో 2026కి వచ్చేటప్పటికి ఆ పోర్ట్‌ఫోలియోలో కంపల్సరీగా గోల్డ్ అన్నదైతే ఉండాలి. Why? Because గోల్డ్‌లో ఇంతవరకు హిస్టరీలోని ఎప్పుడు కూడా గోల్డ్‌లోని నెగెటివ్ రిటర్న్స్ మోర్ దెన్ 8-10% లేవు. ఉన్నా కూడా స్టాగ్నెంట్ రిటర్న్స్, అంటే ఒక 7 ఇయర్స్, 8 ఇయర్స్ వరకు మనకి ఎలాగ పెరగకుండా ఉండిపోయిందే గానీ నెగెటివ్ రిటర్న్స్ అయితే ఇంతవరకు కనిపించలేదు గోల్డ్‌లో. So gold is a very good wealth stabilizer. అదొక పార్ట్ కంపల్సరీగా పోర్ట్‌ఫోలియోలో ఉండాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈక్విటీస్. ఇప్పుడు ఈక్విటీస్ అన్నీ మనకి డిస్కౌంటెడ్ ప్రైస్‌లో దొరుకుతాయి అండ్ ఫ్యూచర్‌లో కూడా దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. సో మ్యూచువల్ ఫండ్స్, ఈక్విటీస్ వాటిని కంటిన్యూ చేస్తుండాలి. వాటిని స్టాప్ చేయకూడదు. ఆ తర్వాతకి వచ్చేటప్పటికి ఇన్స్టెడ్ ఆఫ్ రియల్ ఎస్టేట్ ఇప్పుడు ఆర్ఈఐటీస్ అని, ఇన్విట్స్ అని వీటిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. హ్యూజ్ అమౌంట్ కాదు, చిన్న చిన్న అమౌంట్స్తో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఇలాగా మన అసెట్ క్లాస్‌ని కనుక డివైడ్ చేసుకొని పెట్టుకోగలిగితే then ఫ్యూచర్‌లోని ప్రాబ్లమ్. ఎందుకంటే నెక్స్ట్ కమింగ్ ఇయర్ ఏది బాగుంటుందని చెప్పలేము. లాస్ట్ 2-3 ఇయర్స్లో ఎలా జరిగిందంటే ఇది వరకు ఉండే మిత్ ఏంటి, గోల్డ్ పెరిగితే స్టాక్ మార్కెట్ తగ్గుతుందని. బట్ లాస్ట్ ఇయర్స్లోని చూస్తే గోల్డ్, స్టాక్ మార్కెట్ రెండు పెరిగిన టైమ్స్ చాలాసార్లు ఉన్నాయి మనకి. సో అందుకని మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీటన్నిటి మధ్యన డైవర్సిఫికేషన్. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే మన అవసరానికి బట్టి, అంటే ఇప్పుడు వరల్డ్ ఎలా ఉందో సంగతి పక్కన పెడితే నాకు నా అవసరం బట్టి నాకు ఒక 2 ఇయర్స్లో మనీ అవసరం ఉందంటే దాని ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ మారిపోతాయి. నాకు ఒక 5 ఇయర్స్లో ఉందంటే దానికి వేరే టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి. సో నాకు ఏ గోల్స్ ఉన్నాయి వాటికి తగినట్టుగా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేసుకుంటే you can save and protect your wealth.
Wonderful ma'am. And ఇందులో ఇంకొక పాయింట్ కూడా యాడ్ అయ్యి ఉంది. అంటే గోల్డ్ అనేది ఇలా పెరుగుతుంది, రెసిషన్స్ రాబోతున్నాయి కాబట్టి బ్యాంక్స్, గవర్నమెంట్స్ సేఫ్ సైడ్గా బ్యాకప్ పెట్టుకుంటున్నాయని, దాని కారణంగా రెపో రేట్స్ అనేది తగ్గుతుంది అనేది ఒక రీజన్ ఉంది.
కరెక్ట్. అవును.
ఈ రెపో రేట్స్ అనేది మనకి బ్యాంక్ లోన్స్ అవి తీసుకున్నప్పుడు డెఫినెట్లీ మనకు కూడా తక్కువలో లోన్ ఇంట్రెస్ట్తో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో మరి దీని గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్ అయితే తెలుసుకోబోతున్నామండి. So stay tune and subscribe to our channel. మరి ముఖ్యంగా మీకు స్పెసిఫిక్ డౌట్స్ ఉన్నట్లయితే రమారాజేష్ గారి అపాయింట్మెంట్ అనేది మీరు తీసుకోవచ్చండి. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీరు డైరెక్ట్గా ప్రొఫెషనల్ ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయడం, ప్రొఫెషనల్ ద్వారా డౌట్స్ క్లారిఫై చేసుకున్నట్లయితే మీరు సేఫ్ అండ్ సెక్యూర్ ఫ్యూచర్ని ఫైనాన్షియల్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఓన్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి రిస్క్తో కూడుకున్న వ్యవహారాలు. ఎందుకంటే మీరు పూర్తి టైం దాని మీద పెట్టలేరు కాబట్టి మార్కెట్ ఎలా రెస్పాండ్ అవుతుంది, లేదంటే ఈ గోల్డ్ మార్కెట్స్ అయినా any kind of asset markets ఎలా రియాక్ట్ అవుతాయి, ఎట్లా పెరుగుతాయి, ఎట్లా తగ్గుతాయి అనేది మనకు తెలియనప్పుడు ప్రొఫెషనల్ ద్వారా మనం వాటిలోకి వెళ్తే మనం మనీని బ్యాకప్ చేసుకోవడానికి, కాస్త వెనకేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.